నమస్తే, మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం. దసరా నాలుగవ రోజు కూష్మాండాదేవిని పూజిస్తారు. ఈ దేవి తన చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించిందని పురాణాలు చెబుతాయి. సంస్కృతంలో కూష్మాండ అంటే చిన్న గుమ్మడికాయ అని అర్థం. ఇది విశ్వాన్ని కలిగి ఉన్నదని సూచిస్తుంది. దసరా నాలుగవ రోజు ఉదయాన్నే స్నానం చేసి పూజకు సిద్ధం కావాలి. ఈ రోజు పూజలో కూష్మాండాదేవిని పూజించాలి. ఆమెకు ఇష్టమైన నైవేద్యంగా గుమ్మడికాయ హల్వా లేదా తీపి వంటలను సమర్పించాలి. ఈ రోజు అమ్మవారిని పూజించేటప్పుడు ఆకుపచ్చ రంగు బట్టలు ధరించడం శుభప్రదం. కూష్మాండాదేవి ఆరోగ్యం, సంపద మరియు శ్రేయస్సుకు ప్రతీక. ఈమెను పూజించడం వల్ల భక్తులకు మంచి ఆరోగ్యం మరియు శారీరక శక్తి లభిస్తాయి. నవరాత్రులలో నాలుగవ రోజు పూజించే అమ్మవారి రూపం కూష్మాండ. ఈమె సృష్టికి మూల కారణమైన శక్తి స్వరూపం. ఈమె కథ సృష్టి ప్రారంభానికి సంబంధించినది. సృష్టి ప్రారంభం. సృష్టికి ముందు విశ్వమంతా ఒక పెద్ద చీకటి బిందువుగా ఉంటుంది. అక్కడ ఎటువంటి వెలుతురు లేదు, శబ్దాలు లేవు, జీవం లేదు. కేవలం శూన్యం మాత్రమే ఉంది. ఈ శూన్యంలో నుండి ఒక అద్భుతమైన దివ్యమైన వెలుగు పుట్టుకొచ్చింది. ఆ వెలుగే కూష్మాండాదేవిగా అవతరించింది. కూష్మాండాదేవి అప్పటి వరకు ఉన్న చీకటిని చీల్చుకొని తన దివ్యమైన తేజస్సును ప్రసరించింది. ఆ తేజస్సు నుంచి ఆమె ఒక పెద్ద శబ్దంతో, ఒక చిరునవ్వుతో ఈ విశ్వాన్ని సృష్టించాలని సంకల్పిస్తుంది. ఆమె నవ్వినప్పుడు ఆమె శరీరం నుంచి ఒక శక్తి ప్రవహించి ఒక పెద్ద అండాన్ని సృష్టిస్తుంది. దాన్నే కాస్మిక్ ఎగ్ అంటారు. ఆ అండం నుంచే విశ్వం, సూర్యచంద్రులు, నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీలు, జీవరాశులు అన్నీ పుట్టుకొచ్చాయి. అందుకే ఈ దేవిని కూష్మాండ, చిన్న గుమ్మడికాయ లేదా విశ్వాన్ని కలిగి ఉన్నది అని పిలుస్తారు. సూర్యశక్తికి మూలం. పురాణాల ప్రకారం కూష్మాండాదేవి సూర్యుడిలో నివసిస్తుంది. సూర్యుడికి వెలుతురు, శక్తి, జీవం ఇవ్వడానికి కూష్మాండాదేవి అనే తేజస్సును నిరంతరం ప్రసరిస్తుంది. సూర్యగోళంలో ఉండే శక్తిని తట్టుకునే శక్తి కేవలం ఆమెకే ఉందని నమ్ముతారు. ఈ విధంగా కూష్మాండాదేవి ఒకే చిరునవ్వుతో సృష్టిని సృష్టించింది. ఆమెను పూజించడం వల్ల సృష్టిలోని సమస్త జీవరాశికి, భక్తులకు మంచి ఆరోగ్యం, శారీరక శక్తి, ఆయుష్షు మరియు సంపద లభిస్తాయని నమ్ముతారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. రేపు ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.